మనందరికీ బాగా తెలుసు, హన్నా ప్రార్థిస్తుంది. ఏమనో తెలుసా? యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడు లేడు. హన్నా తన జీవితంలో దేవుడు చేసిన కార్యమును బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఆయన వంటి పరిశుద్ధ దేవుడు లేడు అని ప్రార్థిస్తుంది. నిజమే, మనం ఆరాధించేటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన పరిశుద్ధుడు. ఈ భూప్రపంచంలో ప్రియులారా, సుమారుగా 750 కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో జనాభాలో ఏ ఒక్కరిని చూసినా ఆయన వంటి పరిశుద్ధుడు ఒక్కరు కూడా కనపడరు. ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు కాబట్టే నిత్యము మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఆయన పరిశుద్ధుడు. మనం ఎవరినైతే ఆరాధిస్తూ ఉన్నామో, మనము ఎవరి సన్నిధిలో అయితే మనం ప్రార్థిస్తూ ఉన్నామో, ఎవరినైతే మనం స్తుతిస్తూ ఉన్నామో ఆయన పరిశుద్ధుడు, పవిత్రమైనటువంటి దైవత్వము కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా.